కోసమే జన్మించారా అన్నట్టుగా అంత గొప్పగా ఆ పాత్రకు ప్రాణం పోసినటువంటి సహజ నటి, సిల్వర్ జూబ్లీ నటి.
సుమంగళేర్యం
ప్రముఖ సినీ నటులు మా అధ్యక్షులు జయభేరి గ్రూప్స్ అధినేత శ్రీ మురళీమోహన్ గారు ప్రత్యేక శాల్వాతో సత్కరిస్తారు.
సౌభాగ్యమస్మై దత్తాయ ఆసస్యశాలామశభోగయజ్ఞాఘనాఘనः శోభనస్య
సాంస్కృతిక బంధు శ్రీ సారిపల్లి కొండలరావు గారు Jamuna గారిని శాల్వాతో సత్కరిస్తారు. Jamuna గారు సిల్వర్ జూబ్లీ నటి, అంటే Telugu చలనచిత్ర రంగంలో 25 సంవత్సరాల పాటు హీరోయిన్ గా, కథానాయికగా రాణించిన ఏకైక నటి వారు. Vamshi International proudly presents the legend Telugu cine actress Padmashri Doctor Bhanumathi TSR Vamshi International Award to living legend national film actress Prajanati Kalabharathi Srimati Jamuna Ramanarao at Ravindra Bharati, Hyderabad on 6th September 2011.
దస్య వనప్రదనాషాఢయజ్ఞాస్మాకం.
మురళీమోహన్ గారు, బాలకృష్ణరావు గారు, బొప్పన పద్మ గారు, దైవజ్ఞ గారు.